మహానేత ఘననివాళి. బద్వేల్ పట్టణంలోని దివంగత మహానేత వైయస్ రాజశేఖర్ రెడ్డి పదిహేనవ వర్ధంతి సందర్భంగా గుంతపల్లి క్రాస్ రోడ్డులోని వైఎస్ విగ్రహానికి, బైపాస్ రోడ్డులోని వైఎస్ విగ్రహానికి, ఎన్జీఓ కాలనీ వద్ద ఉన్న వైఎస్ఆర్ విగ్రహానికి municipal chairman Rajagopal Reddy, municipal అధ్యక్షుడు సుందర్రామరెడ్డి, ఆడా chairman Gurumohan, municipal vice chairman Venkata Saikrishna Gopalaswamy, జిల్లా కార్యదర్శి ఈగ యద్దారెడ్డి తదితరులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. వారు మాట్లాడుతూ తెలుగు భాష మాట్లాడే ప్రతి ఒక్కరూ తమ జీవితం వైఎస్ను గుర్తుంచుకుంటారన్నారు. తెలుగు భాషను ఎలా ప్రేమిస్తాడో వైఎస్ను కూడా అదే స్థాయిలో స్మరించుకుంటారన్నారు. ఇందుకు కారణం ఆయన సగటు మనిషి జీవితాన్ని సంపూర్ణంగా అధ్యయనం చేశారన్నారు. పేదలకు సంక్షేమ పాలన అందజేసి ప్రత్యేక ముద్రను ఏర్పరచుకున్నారు. పేదలకు సంక్షేమ పాలన అందజేసి ప్రత్యేక ముద్రను ఏర్పరచుకున్నారన్నారు. ప్రజల కోసం పాలనలో ఎన్నో సంక్షేమ పథకాలు అమల్లోకి వేసిన ముద్ర ఆయనదని కొనియాడారు. కార్యక్రమంలో market yard chairman Putta Sriramulu, మండల నాయకులు Vankela Polireddy brothers, market yard vice chairman Nagam Subbareddy, అధికార ప్రతినిధి Singamala Venkateswarlu, Singasani Sivaiah, area convener Raghu Srinivasanaidu, Ramesh Babu, cooption member Ramachandrareddy, councillor Reddaiah Krishna, Bijjam Ramana, Shafi, Guntapalli Venkata Subbareddy, Moulali, Ramamohan, Ramachandranaidu, Vemula Subbaraju, Ala Chenchalaiah, G Krishnareddy, Chappali Babu ఇతర ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
ఇంత లాంగ్ రాదు. మీరు ఆ వెనకాల కొంతమంది వచ్చేయండి. అసలు ఆడికి రాపో రాయి సార్ కాడికి అట్లా ఆడ ఆ వెనకాలకి రాపోండి.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్,
రామ్మోహన్ ఇంకా సర్దుకో.
అమర హై, అమర హై, అమర హై, అమర హై, అమర హై, అమర హై. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. అమర హై, అమర హై, అమర హై, అమర హై, అమర హై, అమర హై.
సర్దుకోండి, సర్దుకోండి. నిలబడితే ఏమవుతుంది? ఒక ఫోటో అందరు నిలబడతాను అన్న, సర్దుకోండి అన్న.
నారాయణ.
రాజశేఖర రెడ్డి గారి పదహైదవ వర్ధంతిని బద్వేల్ మున్సిపాలిటీలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరం కలిసి ఆయన విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. మరి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జలయజ్ఞం కార్యక్రమంతో ఈ ఆంధ్రప్రదేశ్నే అన్నపూర్ణ దేశంగా మార్చినటువంటి ఒక మహానుభావుడు, ఒక గొప్ప వ్యక్తి. మరి పేదలకు కూడా అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేసి వాళ్ళ గుండెల్లో చిరస్థాయిగా నిలబడినటువంటి వ్యక్తిని ఈ సందర్భంగా ఆయన మనం కొనియాడక తప్పదు. అదేవిధంగా బద్వేల్ నియోజకవర్గానికి కూడా పెద్ద ఎత్తున రైతాంగానికి కానీ మరి తాగునీరు కానీ సాగునీరు కానీ బ్రహ్మసాగర్ ద్వారా మొట్టమొదట నీళ్లు అందించినటువంటి ఘనత కూడా స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారిని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి అలాగే ఆయన తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున చేయడం కూడా జరిగింది. మరి కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ప్రభుత్వాన్ని కూడా ఏర్పరచలేకపోవడం కూడా జరిగింది. ఏదేమైనప్పటికీ ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రోజు కూడా రాజశేఖర రెడ్డి గారిని కానీ జగన్మోహన్ రెడ్డి గారిని గారిని కానీ మరవలేని పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొని ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది. Thank you.
Badvel municipality నందు వైఎస్ఆర్ పదహైదు సంవత్సరం వర్ధంతి సందర్భంగా బద్వేల్ మున్సిపాలిటీ నాయకులు అందరూ కూడా ఈరోజు మేము మూడు చోట్ల కూడా రాజశేఖర బొమ్మకు పూలమాల వేసి ఆయనకు శ్రద్ధాంజలి జరగడం జరిగింది. అట్లాగే రాజశేఖర రెడ్డి పదహైదు సంవత్సరాలు అయినా కానీ ఇప్పుడు కూడా మన ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరి గుండెల్లో చిరస్థాయిగా ఉన్నాడు. ఆయన చేసిన సంక్షేమ కార్యక్రమాలు కానీ, అభివృద్ధి కానీ, తాగునీరు సాగునీరు కానీ ఏ ఏ ముఖ్యమంత్రి చేయలేని కూడా ఆయన చేయడం జరిగింది. ఈ రోజు ఈ సంక్షేమ కార్యక్రమాలు అంటే ఒక రాజశేఖర గుర్తొస్తుంది. ఫీజు రింబర్స్మెంట్ కానీ, రుణమాఫీ కానీ, కరెంటు ఉచిత కానీ, అన్ని ఆరోగ్యశ్రీ కానీ ఇవన్నీ కూడా ఇంతకుముందు ఎప్పుడు లేదు. జగన్ రాజశేఖర రెడ్డి సంక్షేమ కార్యక్రమం ఇప్పుడు కూడా నేను నడుస్తాను. అయితే వన్ నాట్ ఎయిట్ కానీ వన్ నాట్ ఫోర్ కానీ ఈ రకంగా అట్లాంటి మహానుభావుడు ఈ రాష్ట్రానికి ఎంతో చేశాడు. తర్వాత ఆయన మరణించిన తర్వాత కొన్ని అనివార్య కారణం వల్ల జగన్మోహన్ చాలా రకాలుగా ఇబ్బంది పెట్టారు. అయినా కానీ ఆయన ఉండి ధైర్యంతో గట్టిగా నిలబడి ఈ రాష్ట్రాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ఆయన రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయ్యారు. రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయితే మన రాష్ట్రం ఇంకా బాగుండేది. విజయవాడ రాజధానిని పెట్టారు. అదే రాజశేఖర జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయి ఉంటే రెండు వేల పద్నాలుగులో దొనకొండలో అయితే ముప్పై వేల ఎకరాలు ఫ్రీగా ఉంది, శ్రీశైలం వాటర్ ఉంది, బ్రహ్మాండంగా అక్కడి కావచ్చు. ఈ రోజు కూడా విజయవాడలో రాజధానిలో నీళ్లు చూస్తారు మనం, నిండా మునిగింది నీళ్లు, అటువంటి పరిస్థితి అక్కడ. సరే, మళ్ళీ ఈరోజు ప్రజలు ఇన్ని సంక్షేమ కార్యక్రమం చేసిన జగన్మోహన్ రెడ్డి ఓడించారంటే దానికి సవాళ్ళకి కారణాలు ఉండొచ్చు, అవన్నీ మేము చెప్పలేము. కానీ ప్రజలు ఈ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఓడిపోయింది ఎవరికి అర్థం కాని పరిస్థితి. కాబట్టి మళ్ళీ కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేశారు. ఈ రాష్ట్రానికి మంచి రోజులు వస్తాయి. ఈ నాలుగైదు రోజులు కూడా నాలుగైదు ఏళ్ళు కూడా కష్టకాలాలు ఉంటాయి, ఏ రకంగా కష్టకాలు ఉంటాయి, మంచి ఏం జరగదు. కాబట్టి అందరూ కూడా మనం ఒకసారి జగన్ సార్ రాజశేఖర గారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా ఈరోజు మన పెద్దలు రాజశేఖర రెడ్డి గారి పదహైదవ పదహైదవ వర్ధంతి కార్యక్రమాన్ని అన్ని విగ్రహాలకు పూలమాలలు సమర్పించి ఆయన్ను గుర్తు చేసుకుంటూ ఆయన వర్ధంతి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అలాగే రానున్న కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్లీ అధికారంలోకి రావడం ఖాయం. రాజ్య మన జగన్మోహన్ రెడ్డి గారికి, మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులతో ఖచ్చితంగా ఈసారి మళ్ళీ మేము అధికారంలోకి రా రావాలి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉత్సాహంగా మళ్ళీ పార్టీ కార్యక్రమంలో పాల్గొని పార్టీ శ్రేణులను ముందుకు నడిపించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పునర్జీవాన్ని, మళ్ళా ఉత్తేజాన్ని తీసుకురావాలని చెప్పి మేమందరం కోరుకుంటున్నాం. అలాగే మన పెద్దలు కీర్తిశేషులు మన రాజశేఖర రెడ్డి గారికి ఆత్మశాంతి జరగాలని చెప్పి ఆ దేవుణ్ణి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరి తరఫున, కార్యకర్తలందరి తరఫున మేము కోరుకుంటున్నాం. జోహార్ వైఎస్ఆర్.